తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం అరాచక అధికార పార్టీకి భారీ షాక్. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అధికార పార్టీ ZPTCలు టీడీపీలో చేరిక. శ్రీకాళహస్తి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు ముందు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్న జెడ్పీటీసీలు. పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన నారా చంద్రబాబు నాయుడు. పార్టీలో చేరిన తొట్టంబేడు జెడ్పీటీసీ అరుణ, ఏర్పేడు జెడ్పీటీసీ తిరుమలయ్య, శ్రీకాళహస్తి మండల జెడ్పీటీసీ వెంకట సుబ్బారెడ్డి, మాజీ జెడ్పీటీసీ వెంకటాచలం, హరి మరియు తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు.
నేను తొట్టంబేడు జెడ్పీటీసీ అర్చనాదేవి గారిని. నేను ఒక ఎస్సీ క్యాండిడేట్ నండి. నేను జెడ్పీటీసీ అని కూడా నాకు విలువ ఇవ్వకుండా ఈరోజు మా ఊర్లోనే నాకు ఒక విలువ ఇవ్వడం లేదు. అందువల్ల నేను సుధీర్ అన్న నమ్మకంతో నేను ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుందండి.
జెడ్పీటీసీ వెంకట సుబ్బారెడ్డి. ఈరోజు వైసీపీ నుంచి నేను సుధీర్ బాబు మీద నమ్మకంతో, అదేవిధంగా బాబు గారి మీద నమ్మకంతో తెలుగుదేశంలో చేరడం జరిగింది. మేము ఈరోజు వెళ్ళడం చూసి బాబు గారు చాలా ఆనందపడ్డారు. ఇంకా బాగా వర్కౌట్ చేసి మంచి మెజార్టీతో సుధీర్ బాబుని గెలిపించాలనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా సుధీర్ బాబుకి కూడా ఫస్ట్ లిస్ట్లోనే టికెట్ వస్తుంది, మీరు వర్కౌట్ చేయండి అనేసి భరోసా ఇవ్వడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది ఆ విధంగా చెప్పడం.
ZPTC doctor K తిరుమలయ్యను వైఎస్ఆర్సీపీ party నుంచి మాకు చాలా ఉన్నటువంటి గతంలో జరిగినటువంటి గతం 3.5-2 సంవత్సరాల జరిగినటువంటి అవమానాలను బేస్ చేసుకుని గతంలో గోపాలకృష్ణారెడ్డి గారి పరిపాలన, ఆయన చేసినటువంటి పద్ధతిని మాకు గుర్తున్నా కూడా కొన్ని విధిలేని పరిస్థితుల్లో మేము కబంధ హస్తాల కింద నలిగిపోవడం చూసి ఇప్పుడు తిరిగి మళ్ళా అలాంటి గోపాలకృష్ణారెడ్డి గారి కుమారుడు సుధీర్ రెడ్డి గారి యొక్క భరోసాతోటి మళ్ళా మాకు తిరిగి, ఎందుకంటే స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ పూర్తిగా నిర్వీర్యమైపోయి నిధులు లేవు, మేము పనిచేయడానికి విధులు లేవు. నిధులు విధులు లేనటువంటి మేము జనరల్ బాడీ సమావేశంలో ప్రశ్నలు అడగడానికి కూడా మాకు అవకాశం లేదు. ఒకళ్ళ ప్రశ్నలు అడిగితే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మాకు కనుసైగలు చేసి మనకు మనం మాట్లాడుకుంటే ఏం బాగుంటుందని చెప్పి ఎలాంటి ప్రాధాన్యత లేనటువంటి ఈ స్థానిక సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమాంతర వ్యవస్థను సృష్టించేశారు. ఆ సమాంతర వ్యవస్థ వల్ల స్థానిక సంస్థలు దెబ్బతిన్నాయి, పల్లెల్లో పాలన లేదు, పల్లెల్లో అభివృద్ధి లేదు. వీటన్నింటిని బేస్ చేసుకుని అటు చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసినటువంటి పాలనా విధానాన్ని దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో తిరిగి మళ్ళా అధికారం తెలుగుదేశానికి వచ్చి స్థానిక సంస్థల బలోపేతమై మా యొక్క విధులు నిధులు పూర్తిగా వచ్చి మా ద్వారా పల్లెలకి మంచి జరుగుతున్నటువంటి ఆశతోటి, అట్లాగే సుధీర్ అన్న గారి యొక్క భరోసా ఆయన, ఎందుకంటే జనరల్గా సుధీర్ రెడ్డి గారు పూర్తిగా ఏదైతే మనసులో ఉంటుందో దాన్ని మాత్రం ప్రజలకు చెప్పుకుంటూ పోతున్నారు. అందుకని ఇప్పుడు కూడా మేము చెప్పాం, ఎందుకంటే చాలా చాలా విషయాలు వస్తున్నాయి, తొందరగానే క్యాండిడేట్ డిక్లరేషను మొదటి లిస్టేనే మా సుధీర్ రెడ్డి గారిని పెడితే బాగుంటుందని చెప్తే ఏమీ డౌట్ లేదండి, మీరు చేస్తున్నటువంటి పని డబల్ చేయండి, మెజారిటీని పెంచుకోండి, మీకు విధులు నిధులతో పాటుగా మీకు ప్రయారిటీస్ పెరుగుతాయని చెప్పి స్వయంగా చంద్రబాబు నాయుడు గారి భరోసా ఇచ్చారు. ఆ భరోసాను మేము మైండ్లో పెట్టుకుని పల్లెల్లోకి వెళ్ళి మరింతగా ముందుకెళ్ళి మెజారిటీ కాదు కదా, ఇక్కడ ఎక్కడా లేనటువంటి ఒక రికార్డు బ్రేక్ చేయడానికి మా వంతు సహకారంతో మేమంతా ముందుకెళ్తామని చెప్పి సభాముఖంగా ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.